నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ హయాంలో జరిగిన liquor scam సంబంధించి ఇప్పటికీ సిట్టు విచారణ జరుగుతుంది, మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే ఈడీ ఎంటర్ అయింది కూడా చూసాము. అయితే ఈ నేపథ్యంలోనే ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నారు ఏ క్షణమైనా సరే మనకు వస్తున్న సమాచారం. అయితే మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాకుండానే ఉండాలని చెప్పి ఏ మాస్టర్ ప్లాన్ వేస్తున్నట్టు మనకు వస్తున్న సమాచారం. అసలు ఏం జరుగుతుంది liquor scam సంబంధించి, ఏం జరగబోతుంది, ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అండి.
liquor scam సంబంధించి ఇప్పటికే సిట్టు దూకుడు పెంచి మనం చూస్తున్నామని, ఈడీ ఎంటర్ అయింది చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక జగన్మోహన్ రెడ్డి ఏ క్షణమైన అరెస్ట్ కాబోతున్నారో మనకు వస్తున్న సమాచారం. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి ఏదో మాస్టర్ ప్లాన్ పెద్ద గేమే వేశారని మనకు వస్తుంది వార్త. అసలు ఎలా చూడాలి దీన్ని?
మహాభారతంలో ఘటోత్కచుడు కురుక్షేత్రంలో ఎంటర్ అయినాక విధ్వంసం సృష్టిస్తాడు, అదంతా మనకు తెలుసు. ఇప్పుడు నేను అంటాను ఏంటంటే ఆయన చనిపోతాడు అని తెలిసి కూడా ఆ యొక్క కురుక్షేత్రంలోకి ఎంటర్ అవుతాడు. ఎందుకోసం? కర్ణుడి దగ్గర ఒక అస్త్రం ఉంటుంది. ఆ అస్త్రంతో ఎవరైతే ఇంద్రుడు ఇచ్చినటువంటి అస్త్రం, అస్త్రంతో ఒకే మనిషిని చంపేయచ్చు, దానికి తిరుగులేని అస్త్రం. అర్జునుడు చనిపోకూడదు అని చెప్పి ఇంక ఈయన ఆత్మార్పణ చేసుకున్నట్టు ఆయన దిగేస్తాడు, విధ్వంసం సృష్టిస్తాడు. ఆ టైంలో దుర్యోధనుడు చెప్పడం వల్ల ఇంకా ఆయన బాధపడతా కర్ణుడు ఆ యొక్క అస్త్రాన్ని వదిలేస్తాడు ఘటోత్కచుడి పైకి, ఇంకా ఆయన చనిపోతాడు. ఈ ఎగ్జాంపుల్ నేను ఎందుకు చెప్తున్నానంటే అండి, తెలిసి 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 కొన్నిసార్లు ఆత్మార్పణ చేయాల్సిన పరిస్థితులు వస్తాయి ఎటువంటి వారి జీవితంలో అయినా. ఆ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ఆసన్నం అయిపోయింది. ఇప్పుడు రీసెంట్గా మనం ఒకేసారి రన్నింగ్ చేసే బదులు పొద్దున్నే నిద్రలేసి కొంతమంది అలవాటు ఉండేవాళ్ళు, బాడీకి ఏదన్నా కొంచెం ఇవ్వాలా ప్రెజర్ ఇవ్వాలా అని అనుకునేవాళ్ళు ఉన్నట్టుండి రన్నింగ్ చేయరు, ఫస్ట్ జాగింగ్తో మొదలు పెడతారు, వాకింగు జాగింగ్ అంట. ఆ రకాన జగన్మోహన్ రెడ్డి గారు ఇన్నాళ్ళు జాగింగ్ చేస్తూ వచ్చారు. ఆ మధ్య గుంటూరు పర్యటన కావచ్చు, లేకుండా ఉంటే తెనాలి పర్యటన కావచ్చు, అనంతపూర్ పర్యటన కావచ్చు, జాగింగ్ దశ అయిపోయింది. ఇంకా రన్నింగ్ చేద్దామని ఫిక్స్ అయిపోయినాడు. ఇప్పుడు ఆయనకు అర్థం కాక తెలియకనా జనాలు లేకపోయింది. సీఎంగా ఉన్నప్పుడు ఎప్పుడు జనాలు లేకపోవాలా? ఈ ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం అయింది. అది ప్రభుత్వం ఎటువంటి చిన్నపాటి వ్యతిరేకత కూడా మూట కట్టుకోవాలా, చిన్నపాటి ఏదన్నా కొద్దిమేర ఉండొచ్చు కాక ఆ ఉండేదాన్ని కూడా వీళ్ళు సరి చేసుకుంటూ నెక్స్ట్ నెలలో మేము ఇదో ఈ పథకం అమలు చేస్తున్నామని చెప్పి క్లియర్ కట్గా జనంకి చెప్పుకుంటూ వెళ్తున్నారు ఈ యొక్క మంచి ప్రభుత్వం. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఆయన ఏ నిమిషమైనా అరెస్ట్ అవుతాడని చెప్పి అసలు ఈ మద్యం స్కామ్కి సంబంధించి ఈ కేసులో సిట్టు విచారణ తీసుకోకముందే జగన్మోహన్ రెడ్డి గారు పసిగట్టేశారు. ఎందుకంటే ఆయన చేసినటువంటి తప్పులు పాపాలు ఆషామాషి ఏం కాదు. ఈ మద్యం స్కామ్లో ఒక పక్కన పెడితే ఇంకా గనులు శాఖకు సంబంధించి గనుల్లో ఆయన చెప్పలేనంత డబ్బులు కొట్టేస్తున్నాడు. అంతేందుకు అనిల్ కుమార్ యాదవ్ దగ్గర నుంచి ఏకంగా ఇరవై కోట్ల రూపాయలు ఆయన వరకు చేరేదంటే ఇంక అర్థం చేసుకోండి, ఇది కేవలం కమిషన్ రూపంలో. అంటే ఏకంగా రెండు వేల మూడు వందల యాభై పైచిలుకు కోట్లు వీళ్ళు సంపాదించినారు, ఏది అన్అఫిషియల్గా ఆ పైన ఉన్నటువంటి ఈ మూల విరాటు బిగ్ బాస్కి చేరేది గనుల శాఖలో. కాబట్టి ఈ మద్యం స్కామ్కి సంబంధించి దాదాపు ఒక కొలిక్కి వచ్చేసింది. ఆయన ఏ నిమిషమైనా అరెస్ట్ కావచ్చు. ఒకవేళ అరెస్టు లేట్ అయినా కూడా ఈలోపు ఇదేముంది, ఇదంతా కోర్టు దశలోకి వెళ్ళిపోతుంది, విచారణ అయిపోయింది, కోర్టులో ట్రయల్స్ జరుగుతూ ఉంటాయి, దాని పాటికి అది ఉంటుంది. ఇప్పుడు సరికొత్తగా గనులలో వీళ్ళు ఏ విధంగా లూటీ చేసినారో, ఈ అక్రమ మైనింగ్ కావచ్చు, క్వార్ట్జ్ కావచ్చు, ఆ సిలికాన్ కావచ్చు, ఇసుక కావచ్చు, గ్రావెల్స్ కావచ్చు, ఈ రకరకాల ఏవైతే ఉన్నాయో దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర కీలకము. ఈ సందర్భంగా ఆయన ఎప్పుడైనా అరెస్ట్ అవుతాడు అనే సెన్స్ ఆటోమేటిక్గా వచ్చేసింది. అయితే మద్య స్కామ్లో అయినా భిన్న అరెస్ట్ అవుతాడు, లేకుంటే ఈ గనులు సంబంధించిన ఈ స్కామ్లో అయినా అరెస్ట్ అవుతాడు. ఈ క్రమంలో ఆయన చేసినటువంటి ప్లాన్ ఏందిరా అంటే, నేను చెప్పినా కదండి, ఆత్మార్పణ చేసుకుంటాడు, ఎవరైనా చేసుకునే దశ ఒకటి వస్తుంది అని. ఈయన దగ్గర పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇంకా కొంతమంది ఇదే మహాభారతంలో వీటిలో అంటారు చూడు, సొంత కొడుకునే కోల్పోయినాను ఇంకెందుకు నాకు ఈ జీవితం అని చెప్పి బాధపడతా ఉంటారు చూడు. ఆ రకాన mithun reddy ఎంపీ హోదాలో ఉండి ఆయన అరెస్ట్ అవ్వడంతోనే జగన్మోహన్ రెడ్డి అర్థం అయిపోయింది, ఆయన పైన అర్థం అయిపోయింది, నీరు గారిపోయింది ఆయన యొక్క ఎనర్జీ. ఇప్పుడు mithun reddy అంతటి అరెస్ట్ అయినప్పుడు పక్కనటువంటి పదకొండు మంది ఎమ్మెల్యేలు ఈయన కంట్లో నొలుసు మాత్రం కనిపిస్తారు, చెయ్యి పదకొండు మంది ఎందుకులే నాకు అనే ఫీలింగ్ వచ్చేసాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఆత్మార్పణకు రెడీ అయిపోయినాడు. ఇప్పుడు ఆయన ఏం చేయబోతున్నాడంటే మ్యాక్స్ టు మ్యాక్స్ ఇదే చేయబోతున్నాడు. ఈ పదకొండు మంది దగ్గర రిజైన్ చేపిపోతున్నాడు. అవును, పదకొండు మంది దగ్గర రిజైన్ చేపించి మళ్ళీ మనం ఎన్నికలకు వెళ్దాము. ఈ మధ్య ప్రజల్లో నేను పోయినప్పుడు ప్రజల్లో స్పందన మనం చూసాం కదా, అందరూ జగనన్న జగనన్న అంటే దగ్గర పరిగెత్తున్నారు. ఈ ఊపులో కనుక మనం పోయినామంటే ఈ మొత్తం వాళ్ళు ఏదైతే అరెస్టులు చేస్తున్నారో, కేసులు ఏవైతే పెడుతున్నారో దాన్ని అక్రమ కేసు, అక్రమ అరెస్టులుగా మనం ఎస్టాబ్లిష్ చేసేయచ్చు. మన మనకు దేశంలో ఒక పలుకుబడి వచ్చేస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చెప్పింది కరెక్టరా అని అనుకుంటారు దేశవ్యాప్తంగా అని చెప్పి ఆయన ఒక ప్లాన్ చేస్తున్నాడు. ఇప్పుడు ఆడ గెలిచినటువంటి పదకొండు మంది ఎమ్మెల్యేలు వాళ్ళు ఏమన్నారు, సార్ వద్దు సార్, మేము మళ్ళీ వచ్చి ఆ పార్టీ సింబల్ పైన పోటీ చేసేది అంటూ జరగదు, మేము గెలిచను కూడా గెలిచలేమని చెప్పి ఆ ఎమ్మెల్యేలు చాలామంది జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఫిక్స్ అయితే ఆయన మళ్ళీ ఇంక వెనక్కి తగ్గే పరిస్థితి ఏమి ఉండదు. ఇంకా వాళ్ళు అవసరమైతే ఇతర పార్టీలోకి వెళ్ళిపోవాల్సిందే, ఎందుకంటే పొమ్మలేక పొగబెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. అయితే మీరు ఈ పని చేయండి అంటున్నాడు. అటు జగన్కి చెప్పుకోలేక, ఆడున్నటువంటి లోకల్లో జనాభాకి చెప్పుకోలేక వీళ్ళు సతమతం అయిపోతున్నారు. ఇప్పుడు సరికొత్తగా ఎలక్షన్స్కి పోతే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి తప్పులు ప్రజల్లోకి ఫ్రమ్ రూట్ లెవెల్లోకి వెళ్ళిపోయింది. పల్లెటూరులో కూడా అరుగుల పైన కూర్చొని మాట్లాడుకునే పరిస్థితి. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి
సార్, ఇప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఏమనలేక వాళ్ళని వెళ్ళిపోమని చెప్పడం జరుగుతుంది కదా పార్టీలో నేతలతో. అయితే మరి వాళ్ళు ఏ పార్టీలో జాయిన్ అయిపోతున్నారంటే మీరు ఏం చెప్తారు?
వాళ్ళని వెళ్ళిపోమని ఏం చెప్పట్లేదండి. అంటే వాళ్ళకు పరిస్థితి తప్పట్లా తప్పట్లా అటు జగన్మోహన్ రెడ్డితో ఉంటే మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్ళాలా, ఎలక్షన్స్కి పోవాలంటే డబ్బులు ఆడ నుంచి తెచ్చుకోవాలా, కనీసం ఒక యాభై అరవై కోట్లన్నా పడుతుందేమో. ఆ డబ్బులు తెచ్చుకునే పరిస్థితి కాదు. తెచ్చుకొని పెట్టినా కూడా ఒకసారి ఓడిపోయినారంటే నెక్స్ట్ సారి జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇవ్వరు. అది మనకు జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలిసిందే. కాబట్టి వాళ్ళు ఎలక్షన్స్కి రెడీ అవ్వట్లా. వీళ్ళు టీడీపీ వాళ్ళతో టచ్లోకి వెళ్తున్నారు, జనసేన వాళ్ళతో టచ్లోకి వెళ్తున్నారు. దాదాపు ఏడు మందికి ఆ స్కోప్ ఉన్నది, మిగిలిన నలుగురికి ఆ స్కోప్ లేదు, అది వేరే విషయం ఉంది. ఈ ఏడు మంది అవకాశాల కోసం టీడీపీ, బీజేపీ, అదేవిధంగా జనసేనని ట్రై చేస్తున్నారు. కానీ ఈ మాదిరి తీసుకోవడము వద్దు అని చెప్పి సరికొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం ఇదైతే భీష్మించుకున్నది. మీరు ఎలక్షన్స్కి పోతే మా పార్టీ ఈ టికెట్ సభ్యత్వం ఇచ్చి మేము పోటీ చేసేదానికి మేము అయితే రెడీగా ఉంటామని చెప్పి కొద్ది మందికి ఆఫర్ ఇచ్చినట్టయితే మనకైతే తెలుస్తున్నటువంటి విషయం.
కాబట్టి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఎట్లా వెళ్తాడు అంటే రెంటికి జడ్డన రేవడిలాగా, అంటే ఎమ్మెల్యేలతో పెట్టుకున్నాడు, ఇటు mithun reddy లేడు, ఎటు కాని పరిస్థితుల్లో సందిగ్ధావస్థలో జగన్మోహన్ రెడ్డి కొట్టిమిట్టాడుతున్నాడు అని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. ఇప్పుడు ప్రజలు లేకపోయినప్పుడు ఇప్పుడు టీడీపీయా బీజేపీయా జనసేన అని కాదు, ఇతర రాష్ట్రాల్లో కూడా అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ పంచన ఫస్ట్ త్రీ ఇయర్స్ ఆ ప్రజలు ఆ పార్టీకే ఓట్లు వేస్తారు. ఏదంటే చిన్నపాటి ఏదన్నా ప్రభుత్వమైన వ్యతిరేకత ఒకటి ఉంటుంది కదా, ఆ లాస్ట్ రెండేళ్లలో వాటికి ఆ వెసులుబాటు ఉంటుంది. ఇది ప్రభుత్వం అది చేయలేదు, ఇది చేయలేదు, మాకు ఈ పనులు చేయలేదు, ఆ పోలీస్ స్టేషన్ వాళ్ళు పలకలేదు, ఈ నాయకుడు పలకలేదు అనేది కొన్ని చోట్ల ఆ వ్యతిరేక భావం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ తొలి రెండు మూడేళ్లలో పూర్తి స్థాయి ఎడ్జు ఈ టీడీపీ జనసేన బీజేపీకి ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఆత్మార్పణం చేసుకున్న అది నిరుపయోగం అయిపోద్ది తప్ప మరొకటి ఉండదు. అత్యంత నీచ అవస్థకి జగన్మోహన్ రెడ్డి గారు దిగజారుతున్నారు. ఈ సందర్భంగా నేనైతే చెప్తాను.
సార్ చూశారు కదా వీడియోలో జగన్మోహన్ రెడ్డి liquor scam సంబంధించి అరెస్ట్ అని, ఏ క్షణమైన అరెస్ట్ అని మనకు వస్తున్న సమాచారం. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you.
ధన్యవాదాలు.